హలో వర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one and only destination. Textile related A informations కావాలనుకున్నా, లేకపోతే లేటెస్ట్ అప్డేట్స్, లేకపోతే కొత్త ఫ్యాబ్రిక్లో కొత్త కాన్సెప్ట్స్ తోటి, లేకపోతే సీజనబుల్ అప్డేట్స్ కావాలనుకుంటే ఈ రోజే ఈ యూట్యూబ్ ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ యూట్యూబ్ ఛానల్లో డైలీ బేసిస్ పైన కొత్త కలెక్షన్స్ చూపిస్తున్నాం, ఇంకా పర్చేసింగ్ కూడా చేపిస్తున్నాం. సో మన కస్టమర్స్ 101% సాటిస్ఫై అయితే ఇక్కడ నుంచి స్టాక్ తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే మేము ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్, మాకు 75+ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది టెక్స్టైల్ ఇండస్ట్రీలో. సో మేము ప్రతి ఒక్క ఆర్టికల్స్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇవాళ ఈ వీడియోలో నేనైతే మీకు కుర్తీ కలెక్షన్స్ చూపెట్టబోతున్నానండి. సో మా దగ్గర దొరికే కుర్తీ కలెక్షన్స్ అయితే ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తాను. సో సింగిల్ పీస్ కుర్తీ నుంచి డబల్ పీస్, ఇంకా co-ord set, long co-ord sets, ఇంకా 3 పీస్ కుర్తీ కలెక్షన్స్ లాంటి ప్రతి ఒక్క కాన్సెప్ట్ అయితే నేను ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అది కూడా కంప్లీట్ ప్రైజింగ్ తోడు అయితే నేనైతే ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. సో మీకు మీ బిజినెస్లో ఒకవేళ కుర్తీ కలెక్షన్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ రోజే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అగైన్ ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, మీకు కాకపోయినా మీ రిలేటివ్కి అయినా లేకపోతే మీ ఫ్రెండ్స్కైనా హెల్ప్ అవుతుంది. సో వాళ్ళకైతే ఫార్వర్డ్ చేసేసేయండి. సో మెయిన్గా వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. సో ఎవరికైతే సింగిల్ పీస్ కుర్తీస్, అవునండి సింగిల్ పీస్ అంటే వన్ పీస్ కుర్తీ అండి, అంటే దీంట్లో బాటమ్ ఉండదు, అగైన్ దుపట్టా ఉండదు. సో అలాంటి కాన్సెప్ట్స్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మా దగ్గర 99 రూపీస్ నుంచి అంటే ఈ కలెక్షన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఒక్కసారి చూడండి. So one piece kurti collections 99 rupees నుంచి ఆర్టికల్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఇదే కాకుండా బీభత్సమైన వెరైటీస్ మా దగ్గర అంటే చాలా అంటే చాలా అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా కార్డ్ సెట్ కలెక్షన్స్ చెప్పాలనుకుంటే 325 రూపీస్ నుంచి అంటే మంచి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్. సో ఒక్కసారి మీరు ఇక్కడ ఆర్టికల్స్ చూడండి, మల్టీ థ్రెడ్ వర్క్ తోడైతే కంప్లీట్గా ఫినిషింగ్ సూపర్ ఇంకా రిచ్ ఆర్టికల్ అని చెప్పొచ్చు. సో చూసుకున్నట్టయితే ఇంత సూపర్గా డిజైన్ చేశారు. అగైన్ దీంట్లో మీకు బాటమ్ చూసుకున్నట్టయితే బాటమ్ కూడా ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఎవరికైతే ఫ్రీ సైజెస్ రిక్వైర్మెంట్ ఉంటుందో ఇక్కడ చూడండి, 5XL దాకా ఆర్టికల్స్ మా దగ్గర అవైలబుల్ అయిపోతాయి. ఎం నుంచి XXL నుంచి. సో ఫ్రీ సైజెస్ ఆర్టికల్స్ అన్నీ ప్రతి ఒక్కటి మా దగ్గర అవైలబుల్ అయిపోతాయి. లేకపోతే ఇలాంటి లాంగ్ కుర్తీ కలెక్షన్స్ కావాలి, అది కూడా ప్రీమియం సెగ్మెంట్లో ఇంకా సోబా వర్క్లో అనుకుంటే ఒక్కసారి కాన్సెప్ట్ చూడండి. సో వీ నెక్లో ఎంత సూపర్గా డిజైన్ చేశారు. ఇక బార్డర్స్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ కలర్లో మనకు బార్డర్ ఫినిషింగ్ కూడా ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. కంప్లీట్ ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్ అండి. సో ఇదే కాకుండా మీకు ఒకవేళ డార్క్ కలర్ కాన్సెప్ట్స్ కావాలి, లైట్ కలర్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే సో 2 పీస్ కుర్తీ కలెక్షన్స్ మన దగ్గర 245 రూపీస్ నుంచి అయితే ఆర్టికల్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఒక్కసారి ఇక్కడ కాన్సెప్ట్స్ మీరు చూసుకోవచ్చు. చూడండి ఇలాంటి కుర్తీ కలెక్షన్స్ ఒక్కసారి చూడండి, ప్యూర్ కాటన్ సెగ్మెంట్లో. సో ఇలాంటి ఆర్టికల్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుంటే మీకు ఇలా ఏమన్నా లైట్ కలర్ కావాలి, అది కూడా సూపర్ కాన్సెప్ట్స్లో అంటే అది కూడా అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీకు ఏమైనా ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ టచ్ కావాలనుకుంటే ఒక్కసారి చూడండి, ఇలాంటివి కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. లేకపోతే అకార్డింగ్ సీజన్ అకార్డింగ్ కలెక్షన్స్ కావాలనుకుంటే ఈ సమ్మర్లో అయితే ఈ పర్ఫెక్ట్ అయితే ఇలా ఉంటుందండి. లేకపోతే మీకు ఇలాంటి ఏమైనా హెవీ వర్క్ ఉన్నట్టు కొంచెం కాన్సెప్ట్స్ కావాలనుకుంటే ఒక్కసారి చూడండి దీంట్లో. సో ఎంత సూపర్గా డిజైన్ చేశారు, మల్టీ థ్రెడ్ ఫినిషింగ్స్ తోటి అయితే నెక్ దగ్గర మొత్తం కవర్ చేశారు. సో ఇదే కాకుండా ఇలాంటి ప్యూర్ కాటన్స్లో కూడా ఆర్టికల్స్ మీకు అవైలబుల్ అయిపోతాయి. సో అగైన్ దీంట్లో మీకు ఇంకోటి ఇలాంటి ఫ్లారల్ ప్రింటెడ్ కాన్సెప్ట్స్ కావాలంటే ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్స్లో కూడా మన దగ్గర బీభత్సమైన వెరైటీస్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇదే కౌంటర్ కాకుండా మన దగ్గర చాలా అంటే చాలా డిఫరెన్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో కౌంటర్లో నేను చెప్పినట్టు 3 డిఫరెంట్ ప్రైస్ రేంజ్లో మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. ఇక్కడ నుంచి మనకి ఇంకో కుర్తీ కలెక్షన్ ఉంది. సో ఇక్కడ మనం మూవ్ అయినట్టయితే సో ఈ కౌంటర్లో మనకి 299 రూపీస్ నుంచి అయితే ఆర్టికల్స్ స్టార్ట్ అయిపోతాయి. సో 299 నుంచి అవన్నీ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అండి. సో మాకు ఏదైతే ఫ్యాక్టరీలో ప్రైస్ వస్తుందో కదా, సో ఆ ప్రైస్ రేంజ్లోనే మేము మీకు డెలివర్ చేయాలన్నట్టు ఆ ప్రైస్ రేంజ్లోనే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ కుర్తీ నా చేతిలో ఉన్నది మీరు ఏదైతే చూస్తున్నారో 299 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఈ ఆర్టికల్ అండి. సో ఈ కౌంటర్ది స్టార్టింగ్ ప్రైస్ ఆర్టికల్ ఈ విధంగా ఉంది అనుకుంటే, సో మీకు ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ కావాలనుకున్న మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకా కొంచెం బడ్జెట్ పెంచుకున్నట్టయితే ఇలాంటి ప్రీమియం సెగ్మెంట్ ఇంకా ప్యూర్ ఫినిషింగ్ వర్క్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో ఇది కూడా కంప్లీట్గా 3 పీస్ కాన్సెప్ట్ ఉంటుందండి. సో ఇదే కాకుండా ఇట్లా లైట్ డార్క్ కాన్సెప్ట్స్ కావాలనుకున్న డార్క్ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో చూడండి, సో ఇది ఇప్పుడు ఈ ఏదైతే కలెక్షన్ నేను చూపిస్తున్నానో సో ఇవన్నీ మన సమ్మర్కి సూపర్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇవే ఇప్పట్లో చాలా అంటే చాలా సేల్ అవుతున్నాయి. ఎందుకంటే మన సౌత్ నుంచి ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో సో వాళ్ళైతే బల్క్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని వెళ్తున్నారు. ఎందుకంటే ఎవరైతే ఇంటి దగ్గర కాలేజెస్ ఉన్నాయి లేకపోతే ఆఫీసెస్ ఉన్నాయి, సో వాళ్ళ బిజినెస్లో అయితే సూపర్గా అంటే సూపర్గా నడుస్తుంది. సో అదే కాకుండా ఇలాంటి లాంగ్ గేర్ ఉన్న కాన్సెప్ట్స్ కావాలి అంబ్రెలా కట్ అనుకుంటే సో ఇలాంటి వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో ఇలా బీభత్సమైన వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో అగైన్ ఇలాంటి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ కావాలనుకుంటే 500 ప్లస్లో ఇలాంటి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ కూడా అవైలబుల్ అయిపోతాయి. కంప్లీట్ వీ నెక్లో మంచి కాన్సెప్ట్స్, అగైన్ సూపర్గా అంటే సూపర్గా ఉంది. అగైన్ మీరు దీని దుపట్టా చూసుకున్నట్టయితే దుపట్టాలో కూడా కంప్లీట్గా క్రియేటివిటీ కాన్సెప్ట్స్ తోటి అయితే మన వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నట్టు. సో ఇదే కాకుండా ఒక్కసారి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ మీరు చూసుకున్నట్టుంటే సో ఇలాంటి సూపర్ ఇంకా రిచ్ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో మీకు ఒకవేళ ఈ వీడియో మొత్తంలో ఏ ఆర్టికల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫార్వర్డ్ చేసినట్టయితే మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తుంది. ఇంటి దగ్గరనే కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. లేదు ఇంకా ఏమైనా అప్డేటెడ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి అది కూడా తెలుసుకోవాలనుకుంటే కూడా మా వాళ్ళు అది కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. అగైన్ ఇంటి దగ్గర కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్స్ కూడా మీరు ప్లేస్ చేసేసుకోవచ్చు. లేకపోతే నా వీడియో చూసి మీరు సూరత్ గుజరాత్ ట్రావెల్ చేస్తున్నట్టయితే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా 24 అవర్స్ మీకు పికప్ డ్రాప్ ఫెసిలిటీ ఓవరాల్ సూరత్లో మీకు ప్రొవైడ్ చేస్తాం. ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తున్న రికాంబినేషన్ లేదని ఇబ్బంది పడే అవసరం కూడా లేదు. ఎందుకంటే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మా వెయిటింగ్ ఏరియా ఉంది. సో అక్కడ రెస్ట్ చేసుకొని పొద్దుగాలనే మా సేల్స్ ఆఫీస్కి విజిట్ చేసినట్టయితే women related, men's related, kids related ప్రతి ఒక్క ఆర్టికల్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ ఇంకా రీజనబుల్ ప్రైజెస్లో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇలాంటి టెక్స్టైల్ అప్డేట్స్ మీకు డైలీ బేసిస్ కావాలనుకుంటే ఈ రోజు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. లేకపోతే మీకు కాకుండా మీ రిలేటివ్స్కైనా మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే ఈ వీడియో అయితే పంపించేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।